డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో కొలువైన శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి పుష్పోత్సవాన్ని మంగళవారం భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పుష్పోత్సవానికి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. శ్రీ స్వామివారి పుష్పోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయానికి వచ్చిన భక్తులకు రోటరీ క్లబ్ కాకినాడ ప్రెసిడెంట్ తాడాల బుజ్జి ఆధ్వర్యంలో అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించారు. గత 7 సంవత్సరాలుగా నిరంతరంగా ప్రతి ఏటా భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ సేవా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులకు ఇడ్లీ, పూరి, ఉప్మా, బజ్జీ వంటి పలు రకాల వంటకాలతో అల్పాహారం అందించారు. ఈ అల్పాహార వితరణలో సుమారు 5000 మందికి పైగా భక్తులు ప్రసాదం స్వీకరించారు. గత వారం రోజుల పాటు నిర్వహించిన శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణోత్సవాల్లో భాగంగా ఆఖరి ఘట్టంగా శ్రీ పుష్పోత్సవాన్ని నిర్వహించగా, ఈ సందర్భంగా భక్తులకు సేవలందించిన తాడాల బుజ్జి దాతృత్వం అభినందనీయమని Rotary Club Kakinada secretary Satya, assistant governor Sharada, Andala Jayalakshmi, Mummidi Satyanarayana, Ankur, Manikanta తదితరులు ప్రశంసించారు. ఈ అల్పాహార వితరణ కార్యక్రమంలో పెమిరెడ్డి దొరబాబు, ఆచంట శోభన్ బాబు, అభిరుచి బద్రి, మంగ కోటేశ్వరరావు, తోట శ్రీను, చోడిశెట్టి శివాజీ, అలం రామకృష్ణ, ఆనాల పాపారావు, స్టూడియో నాని తదితరులు పాల్గొన్నారు.
సుందర రత్నాకర శర్మ గారు వారు, దేవస్థానం వారు 50 మంది స్వామివారికి నమస్కరించి సమర్పించిన నూతన వస్త్రద్వయం భజంత్రీలు.
ఆశిష సమృద్ధ్యై గృహ్ణాతి ఆశిష ఏవాస్యాం పరిగృహ్ణాతి కుమార్ వై గ్రంథిః శ్రీపత్ని.
<laughs>
అందరికీ నమస్కారం. నా పేరు సురభి శారద. నేను రోటరీ క్లబ్ కాకినాడ అసిస్టెంట్ గవర్నర్గా విచ్చేశాను. ఇక్కడ ఈరోజు మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి కళ్యాణం గత జనవరి 28వ తేదీన జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ద్రాక్షారామం ఈ మండపంలో పుష్పోత్సవం జరిగింది. దీనికి రోటరీ క్లబ్ సభ్యులందరం విచ్చేయడం జరిగింది. మా అదృష్టం, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మేము పాల్పంచుకున్నాము. ఇక్కడ తడాల బుజ్జి గారు, మన అన్నయ్యపేట వాస్తవ్యులు, సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా, రోటరీ క్లబ్ కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఆయన గత 7 సంవత్సరాలుగా ఇక్కడ వచ్చిన వేలాది భక్తులకి ఎన్నో రకాల టిఫిన్లు అరేంజ్ చేసి తన భక్తి ముందు చాటుకుంటున్నారు. ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతోంది. ఈరోజు సుమారు 5,000 మంది పైన వచ్చి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ఐదు రకాల సంబంధించిన టిఫిన్లని భక్తులకి అందజేశారు. ఎంతో శుచిగా, వేడిగా అందరికీ అందజేశారు. మా రోటరీ క్లబ్ గవర్నర్ అయిన శ్రీ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఫస్ట్ లేడీ ఆండాళ్ జయలక్ష్మి గారు కూడా ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో దంపతాంబూలాలు కూడా తీసుకున్నారు. ఎంతో సంతోషంగా అనిపించింది. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమంలో భక్తి ప్రవత్తులతో మేము అందరం పాలు పంచుకోవడం చాలా ఆనందదాయకం, సంతోషం.
ఇక్కడ ద్రాక్షారామంలో మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయంలో ఇక్కడ వసంత పుష్పోత్సవం జరిగిందండి. దానికి అందరం రోటరీ క్లబ్ సభ్యులంతా ఇక్కడికి వచ్చి హాజరయ్యామండి. ఇక్కడ మా అధ్యక్షులు బుజ్జి గారి ఆధ్వర్యంలో ఇక్కడ గత 7 సంవత్సరాలుగా అల్పాహారం ప్రసాదం వితరణ జరుగుతుందండి. అదేవిధంగా ఈరోజు మా రోటరీ క్లబ్ నుంచి దంపతులు వచ్చి దంపతి తాంబూలాలు అందుకోవడం జరిగిందండి. చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ధన్యవాదాలు.
జనవరి 28వ తారీఖున భీమేశ్వర స్వామి మాణిక్యాంబ సమేత కళ్యాణం జరిగిందండి. దాని సందర్భంగా ఇవాళ 3వ తారీఖున పుష్పోత్సవం జరిగిందండి. దీని సందర్భంగా గత 7 సంవత్సరాల నుంచి ఈవినింగ్ నేను ఇక్కడ టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందండి. భక్తులందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్ ఏర్పాటు చేయటం, అలాగే నాతో పాటు మా ఫ్రెండ్స్, అలాగే మా రోటరీ క్లబ్ నుంచి వచ్చిన మా గవర్నర్ గారు మిస్సెస్ అయిన ఫస్ట్ లేడీ ఆండాళ్ జయలక్ష్మి గారు, మా అసిస్టెంట్ గవర్నర్ గారు సురభి శారద మేడం గారు, అలాగే మా సెక్రటరీ సత్య గారు, మణికంఠ గారు, అలాగే ముమ్మడి సత్యనారాయణ గారు, అలాగే ఇంకా మా నెంబర్స్ ఇంకా అంకుర్ స్వరాన, అలాగే ఇక్కడ మాకున్న ఫ్రెండ్స్ అన్నయ్యపేట సర్పంచ్ గారు కానీ, లేకపోతే మా ఫ్రెండ్ శోభన్ అందరూ కలిపి దీంట్లో పాలు పంచుకుని ఇవాళ ఈ కార్యక్రమం చక్కగా చేయడం జరుగుతుందండి. గత 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఆ భీమేశ్వర స్వామి మాతో ఎంతో చక్కగా అవకాశం ఇచ్చి మాకు ఈ కార్యక్రమం చేయిస్తున్నాడండి. ఉంటానండి, నమస్కారం.